ఇప్పుడు నుంచి మేము ఇంటికి వెళ్ళాం అనుకోండి, ఎరా బాబు ఆరు వేల ఒక వంద పోస్టులు వేసారంటే ఇంకొక పోస్ట్ కూడా రాలేదా అని అడుగుతారు. అంటే ఇంటి దగ్గర సమాజానికి కొంత తెలిసింది, కొంత తెలియాల్సింది, కొంత తెలియపరచాల్సింది మనకు బాధ్యత ఉంది. ఈ ఆరు వేల ఒక వందలో ఆయన బిఈడి చేసిన వాళ్ళకి ఒక నాలుగు వేలు వెళ్ళిపోతాయంట. నేను బిఈడి చేయలేదు, నేను డిఎడ్ కోర్సు డిప్లొమా కోర్సే కంప్లీట్ చేశాను అంటే నా వరకు వచ్చేసరికి ఒక పదిహేడు వందలు మాత్రమే వస్తున్నాయి అని తెలియపరచాల్సిన బాధ్యత మనది. ఈ పదిహేడు వందల్లో కూడా నాయన తూగో జిల్లా నుంచి కింద ప్రకాశం నెల్లూరు జిల్లా వరకు జీరో చూపించారు. ఒక కర్నూలు జిల్లాలోనే ఈ రెండు వేలలో ఒక పదిహేడు వందల పోస్టులు మనకు అందులో కేటాయించడం జరిగింది. ఈ పదిహేడు వందల్లో నువ్వు కొట్టాలి ఉద్యోగం అంటే, నాన్ లోకల్లో నుండి నువ్వు కొట్టాలి అంటే ఓపెన్ లో వచ్చిన వాటిల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తారు. కాబట్టి ఆ ఫిఫ్టీన్ లో మనకి ఎన్నో ఒకటో రెండో మూడో నాలుగో వస్తాయి. దీనికి పోటీ పడి కొట్ట కొట్టాలి అంటే బాగా కసిగా ఎప్పటి నుంచో దీక్షాశ్రమీయ విద్యావర్ధత అన్నట్టుగా కృషి చేస్తేనే ఆ పోస్టు దక్కడానికి అవకాశం ఉంది. ఆ పోస్టుకి పదమూడు జిల్లాల వాళ్ళు కర్నూలులో పోటీ అండి. అని ఈ పోస్టులకి నేను ఒక నాలుగు పోస్టులకే మాత్రమే నేను ఎలిజిబిలిటీ అని మన పేరెంట్స్ కానీ మన సమాజానికి కానీ తెలియపరచాలి. నాకు ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు ఒకటే విషయం గుర్తుకొస్తుందండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరు వేల ఒక్క పోస్టులు వేసారంటే నీకు ఒక్క పోస్ట్ రాలేదా అని అడుగుతారేమో అని ప్రశ్నతోనే నేను ఈ రోజుకి నిలబడిపోయాను. ఇక్కడ చివరి వరకు కూడా నేను నిలబడి ఏదేమైనా కర్నూలులో అయినా పోస్టు సంపాదిస్తానని ధీమా ఉంది. కానీ నా గురించి నేను మాత్రం ఆలోచించట్లేదు. నాతో ఉన్నటువంటి నలుగురికి ఉద్యోగం రావాలనే విషయంతో నేను ఆలోచించి ఎన్నాళ్ళు నా ఫ్రెండ్స్ తో నేను రూమ్ లో గడుపుతూ ఉన్నాను. కాబట్టి ఒక ఆయనకి డిఎస్సి ఎందుకు అనే ప్రశ్న వచ్చింది. మరి ఆయన ఎందుకు అనే ప్రశ్న మరి సమాధానం మనమే చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒక ఆయన డిఎస్సి అంటే ఏమిటి, ఇదో ప్రశ్న. మరి డిఎస్సి అంటే ఏమిటంటే ఆయన ఇంకో రకంగా చెప్పాలి. ఇంకో ఆయన డిఎస్సి మెగా అనే పదానికి మేము నిర్వచించలేమన్నారు. అంటే ఫిజిక్స్ సైంటిస్ట్ ఎప్పటి నుంచో మెగా అన్న పదం అంత క్లిష్టంగా తీసుకొచ్చి మా ముందు పెడితే మెగా అన్న పదానికి నిర్వచనం మేము చెప్పలేము అన్నారు. మెగా అంటే ఫిజిక్స్ లో టెన్ పవర్ సిక్స్ అయితే నువ్వు ఈ రోజు ఆరు సున్నాలు ఆరు జిల్లాల్లో చూపించావు. నువ్వు సిద్ధమై ఉన్నావు, మేము కూడా సిద్ధమయ్యా ఉన్నాడు. యాజ్ ఏ డిఎస్సి ఆస్పిరెంట్స్ గా ఈ రాష్ట్రంలో ఆరు లక్షల నుంచి ఏడు ఎనిమిది ఇలా ఎనిమిది తొమ్మిది లక్షల మంది ఉంటే నువ్వు ఈ రోజు మమ్మల్ని కనీసం పట్టించుకోకుండా ఎన్ని ధర్నాలు చేసినా అహింసాపూరితంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో డిఎస్సి వాస్తవంగా ఉన్న పోస్టులు ఇవి, మేము ఇవ్వదలుచుకున్నవి ఇవి, ఎంతవరకే ఆర్థిక శాఖ ఆమోదం తెలుపుతుంది అని నువ్వు ఎన్నాళ్ళ కన్నా ఇంతకు ముందే తెలిపి ఉంటే మా జీవితంలో ఇరవై ఆరు నుంచి ముప్పై సంవత్సరాలు యుక్త వయసులో క్రూషియల్ టైం ని నాశనం చేసిన వాడు అయ్యావు. నువ్వు ఇంతకు ముందే నువ్వు నిజంగా మేము తీయలేము, ఆర్థిక శాఖ ఆరు వేలకే ఆమోదం ఇచ్చింది అన్న విషయం మీకు ముందే తెలుసు. కాబట్టి నువ్వు ముందే తెలిపి ఉంటే ఇన్నాళ్ళు ఈ అవనిగడ్డలో కూర్చొని నెలకు ఆరేడు వేలు ఖర్చు పెట్టుకుని మేము ఇంత భరించలేము. కాబట్టి ఇప్పటికైనా మేల్కొనండి మిత్రులారా. జరగబోయేది జరిగింది, జరగాల్సింది జరుగుతూ ఉంది, జరగబోయేది మన చేతుల్లో ఉంది. పోరాడే శక్తి కత్తివ్వాలి, మాట్లాడే చేతికే మైకే ఇవ్వాలి. ఈ ఊరిని, ఈ సమాజాన్ని, మనల్ని ఉద్ధరించే వాడికి మీ అమూల్యమైన ఓటుని వేయండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.